రాష్ట్రం మొత్తం చూస్తే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ ఇక్కడ కానీ విజనరీ సీఎం అంటారు ఆయన్ని.
టెలివిజన్ తప్పితే ఇక్కడ ఆయనకి ఏం పెద్ద విజన్ నాకు లేదని నేను అనుకుంటున్నాను. నువ్వు హైదరాబాద్ కట్టినావు, సైబర్ టవర్స్ కట్టినావు, ఇంక ఏందేందో నువ్వు చెప్పి నువ్వు ఇంకా వచ్చి నేను ఇంత ఫూలిష్గా ఎయిర్పోర్ట్ కట్టి నేను కూరగాయలు అమ్ముతా అంటాడు.
నేను వచ్చే దారిలో అంతా మొత్తం టీడీపీ మయంలా కనిపిస్తుంది.
మీరు ఇరవై ఆరు రండి, కుప్పం అంతా వైసీపీ మయం లే లే కనిపించకపోతే మళ్ళీ నేను పేరు మార్చుకుంటాను.
ఈ అన్న క్యాంటీన్లు గొడవ ఏంటి, ఎందుకు పగలు కొట్టుకుంటున్నారు వాళ్ళ ఎందుకు తీసేయడం?
అది అన్న క్యాంటీన్, అన్న క్యాంటీన్ అన్నద్దండి దాన్ని. అన్న ఎవడైనా చచ్చిపోతే మూడు వేలు డొనేషన్ ఇమ్మంటున్నాం, అన్న క్యాంటీన్ అని చెప్పి పెడతారు.
బహుశా మీ నాన్నగారు వచ్చినప్పుడు కూడా ఎక్కడ భయం కనిపించలేదు టీడీపీలో, కానీ ఇప్పుడు మీరు వచ్చిన తర్వాత మీ గొంతుకు భయపడిపోతున్నట్టున్నారు ఇక్కడంతా.
నువ్వు చంద్రబాబు నాయుడు అయితే నాకేంది, ఎవడైతే నాకేంది, నా పార్టీ జెండా ముట్టుకోవద్దు.
చంద్రబాబు నాయుడు అయితే ఎవడేంటి కాదు కదా, ఆయన ఏడు సార్లు ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచారు, మొత్తం టోటల్ ఎయిట్ టైమ్స్ ఎమ్మెల్యేగా గెలిచారు, ముఖ్యమంత్రిగా చేశారు.
ఎవరు
ఎవడైతే అంటే ఎట్లా?
వాళ్ళు బంద్ అయింది.
హంద్రీనీవా ఇప్పుడు ప్రారంభం కాబోతుంది, ఆ కెనాల్ వచ్చేసి. సో మేమే స్టార్ట్ చేసాము, దాదాపు ఆరు వందల కోట్లు మేమే ఖర్చు పెట్టామని అంటున్నారు.
అసలు ఆ ప్రాజెక్ట్ కాస్ట్ నాలుగు వందల యాభై కోట్లు
ఒకవేళ భువనేశ్వరి గారు వచ్చి ఇక్కడ పోటీ చేస్తే మీ మిస్సెస్ని కూడా ఈ మధ్య ఎక్కువ ఇక్కడ బయట ఎలక్షన్ దీనికి తిరుగుతున్నారని తెలిసింది బయట జనాల్లోకి. సో ఏంటి ఆమెని ఆమె మీద పోటీ చేయిస్తారనేది ఒకటి జరుగుతుంది.
అంటే అనొచ్చు అనకూడదు తెలియదు, కానీ వాళ్ళు గొడవలు చేస్తే వాళ్ళకంటే ఎక్కువ గొడవలు మేము చేయగలుగుతాం. అంత మంచి క్యాడర్ మా దగ్గర ఉంది.
Please subscribe dot news.